ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. హేరంబస్కందపూర్వజాయై నమః. శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ శివమహాపురాణంలో మనం తొమ్మిదవ అధ్యాయం అంటే అధ్యేశ్వర సంహితలో తొమ్మిదవ అధ్యాయంలో శివరాత్రి, అరుణాచలం వీటి ఆవిర్భావముల గురించి పరమేశ్వరుడు మహావిష్ణువుతోటి, బ్రహ్మగారితోటి, తదితర దేవతా గణములతోటి తెలియచేశాడు. తెలియచేసి, వత్సలారా, నేను నిరాశ్రయుడును, అయినను ఇట్టి లింగము ప్రతిష్ఠింపబడిన చోట నేను కూడా స్థిరముగా ఉందును. ఒక లింగమును స్థాపించిన వానికి సారూప్యమును మోక్షము లభించెను. అదే వ్యక్తి రెండవ లింగమును కూడా స్థాపించినచో సాయుధ్య మోక్షమును పొందును. సర్వత్రా లింగమును ప్రధానముగను మూర్తిని అప్రధానముగను స్థాపించవలెను. మూర్తి ఉన్నను లింగము లేనిచో అది క్షేత్రము కానేరదు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా నన్ను లింగమూర్తిగాను సాకారమూర్తిగాను కూడా మీరు తెలుసుకోండి. లింగమే ప్రధానముగా ఉండవలని. ఎక్కడైనా సరే అక్కడ సాకారమూర్తి ఉన్నప్పటికీ కూడా లింగము లేకుండా ఉన్నట్లయితే అది క్షేత్రము కాదు అని భగవంతుడు ప విష్ణుదేవుడితోటి బ్రహ్మగారితోటి తెలియచెప్పారు ఆ యొక్క గడిచినటువంటి అధ్యాయంలో. తర్వాత మనం ఇప్పుడు దశమోధ్యాయంలోకి ప్రవేశించాం. అధా దశమోధ్యాయ పంచకృత్యములు, ప్రణవము, పంచాక్షరి, వీటి గురించి మనం తెలుసుకుందాం. పంచకృత్యములు బ్రహ్మ విష్ణు ఊచతు సర్గాది పంచకృత్యస్య లక్షణం బ్రూహినౌ ప్రభో. శివ ఉవాచ మత్కృత్యబోధనం గుహ్యం కృపయా ప్రబ్రవీమి వాహం. బ్రహ్మ విష్ణువులు మహేశ్వరుణ్ణి ఈ విధంగా అడుగుతున్నారు. ప్రభు, మాకు సృష్టి మొదలు ఐదు జగత్కార్యముల యొక్క లక్షణములు చెప్పు. ఐదు జగత్కారణము యొక్క లక్షణములు తెలుపుడు. శివుడు ఇట్లా పలికెను. అప్పుడు శివుడు దేవుడు అంటున్నాడు, నా ఈ నా కర్తవ్యముల జ్ఞానము రహస్యమైనది, అయినను మీకు కృపతో చెప్పెదను. ఓ బ్రహ్మ విష్ణువులారా, సృష్టి స్థితి సంహార తిరోభావ అనుగ్రహములు అను ఐదు జగత్కార్యములు నాకు నిత్య సిద్ధములు. మత్కృత్య బోధనం గుహ్యం కృపయా ప్రబ్రవీమి వాం. సృష్టి స్థితిశ్చ సంహారస్తి భావో అప్యనుగ్రహ పంచైవ మే జగత్కృత్యం నిత్యం సిద్ధమజాచ్యుతౌ. కాబట్టి ఈ యొక్క సృష్టించటము, దా సృష్టించిన దాన్ని స్థిరంగా ఉండి అవి సౌభాగ్యవంతంగా ఉండేటటువంటి స్థితి ఇవ్వడము, వాటిని మరల లయం చేయడము, పైగా తిరోభావం మరల సృష్టించడము, వాటిని మళ్ళీ అనుగ్రహించడము, ఇవి నాకు జగత్కర్మగా నడుస్తూ ఉంటుంది. ఇదే నేను చేసేటువంటి పని. సర్గ సంసార సంరంభస్తత్ప్రతిష్ఠా స్థితిరాత్మా సంహారో మర్దనం తస్య తిరోభావస్థ తత్ క్రయాద్ తదు ఉత్క్రయ. అంటే సంసారం యొక్క ఆరంభము, సర్గము, ఆరంభింపబడిన జగత్తు స్థిరముగా అనేటువంటి స్థితి, జగత్తు యొక్క వినాశన సంహారము, జీవుల ప్రాణోత్క్రమణము, తిరోభావము. తన్మోక్షో అనుగ్రహస్తన్మే కృత్యం మే హి పంచకం కృత్యమే తద్వత్ హత్యన్య స్తూష్ణీం గోపురబింబవత్. జీవుల మోక్షము, అనుగ్రహము ఈ ఐదు నా కార్యములు. ఇతరులు ఈ కార్యము అనుష్ఠించుట గోపురము మీద బొమ్మ గోపురమును మోయు వంటిది. బొమ్మ గోపురాన్ని మోస్తుందండి, గోపురం బొమ్మను మోస్తుంది. కాబట్టి ఇంక వేరే వాళ్ళు ఎవరు ఈ పని చెయ్యలేరు. సర్గాది యచ్చత్ యత్ కృత్యం సంసార పరిజృంభణం పంచమం ముక్తి హేతుర్వై నిత్యం మయి చ సుస్థిరం తదిదం పంచభూతేషు దృశ్యతే మామకైర్జనైః సృష్టిర్భూమౌ స్థితిస్థోయే సంహారః పావకే తథా. ఓ బ్రహ్మ విష్ణు దేవతలారా, సర్గము మొదలుకొని నాలుగు కృత్యములు సంసారమును విస్తరింపు చేయును. మోక్షహేతువు ఐదవ కార్యము నా యందు నిత్యము స్థిరముగా ఉండును. సర్గము దగ్గర నుంచి నీ లోకంలో ఉన్నటువన్నీ కూడా ఇవన్నీ సంసారాన్ని విస్తరింపచేస్తాయి. సంసారం అంటే ప్రపంచాన్ని. ఐదవది మోక్షహేతువు ఐదవ కార్యము నా యందు అంటే సాయుధ్యము స్థిరంగా ఉంటుంది. నా భక్తులు ఈ ఐదు కార్యములను పంచభూతములలో దర్శింతురు. భూమి యందు సృష్టి, నీటి యందు స్థితి, అగ్ని యందు సంహారము, వాయువునందు తిరోభావము, ఆకాశమునందు అనుగ్రహము కలవు. సర్వమును భూమి సృష్టించును, సర్వమును జలము వర్ధిల్లింపచేయును, అగ్ని సర్వమును నశింపచేయును, వాయువు ప్రాణములను గొనిపోవును, ఆకాశము అనుగ్రహ రూపము అని పండితులు తెలియనగును అని పండితులు తెలుసుకోవాలి. ఆ విషయం తెలుసో లేదో మరి, వాయువు ప్రాణములు కొనుపోవును, ఆకాశం అనుగ్రహ రూపము అని పండితులు తెలుసుకోవలెను. తదిదం పంచభూతేషు దృశ్యతే మామకైర్జనైః సృష్టిర్భూమౌ స్థితియే సంహారః పావకే తథా తిరోభావో అనిలే తద్వదనుగ్రహ ఇహంబరే సృజ్యతే ధరయా సర్వ మద్భిః సర్వం ప్రవర్ధతే ఆర్ధతే తేజసా సర్వం వాయునా చాపనీయతే వ్యోమ్నానుగృహ్యతే జ్ఞేయమేవం హి సూరిభిః. సూరి అంటే పండితుడు, వ్యోమానుగ్రహ్యతే అంటే ఆకాశం. పంచకృత్యమిదం వోఢుం మమాస్తి ముఖపంచకం చతుర్దిక్షు చతుర్వక్త్రం తన్మధ్యే పంచమం ముఖం యువాభ్యాం తపసా లబ్ధమేతత్ కృత్యద్వయం సుతౌ సృష్టిస్థిత్యభిదం భాగ్యం మత్తః ప్రీతా దత్తి ప్రియం. ఈ ఐదు కార్యముల భారమును వహించుటకై నాకు ఐదు ముఖములు కలవు. ఈ యొక్క సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములు ఉండటానికి కాబట్టి ఐదు ముఖములకు నాకు ఐదు ముఖములు కలవు. నాలుగు దిక్కులలో నాలుగు ముఖములు, వాటి మధ్యలో ఐదవ ముఖము కలదు. అంచే అందుకనే పంచాననుడు అని అంటాం భగవంతుణ్ణి. ఈ పేర్లు ఏమిటంటే, కుమారులారా, మీరు తపస్సు చేసి సంప్రీతుడనైన నా నుండి సృష్టి స్థితులనే రెండు కార్యములను నిర్వర్తించు భాగ్యమును పొంది ఉన్నారు. మీకేమిటి, ఒకరు సృష్టి చేస్తారు, ఇంకో వాళ్ళు స్థితి కలిగిస్తారు. ఈ రెండు కార్యములు మీరు నా యొక్క అనుగ్రహం వలన మీ తపశ్శక్తికి లభించినటువంటి స్థితి కాబట్టి సృష్టి స్థితులు, ఇటువంటి భాగ్యం మీరు పొంది ఉన్నారు. పైగా యువాభ్యాం తపసా లబ్ధమే తత్ కృత్యద్వయం సుతౌ సృష్టిస్థిత్యభిదం భాగ్యం మత్తః ప్రీతాదత్తి ప్రియం తథా రుద్రమహేశాభ్యామన్యత్ కృత్యద్వయం పరం అనుగ్రహాఖ్యం కేనాపి లబ్ధుం నైవ హి శక్యతే. అదే విధముగా రుద్ర మహేశులు తరువాతి రెండు కృత్యములకు నిర్వహించుచున్నారు. అనుగ్రహం అనే ఐదవ కృత్యము నా తక్క మరి ఒకనికి పొందవ శక్యము కాదు. లయ తిరోధానం అనేటువంటివి ఈ రుద్రుడు మహేశ్వరుడు చేస్తారు. కానీ లయం లయము పొందిన తర్వాత అనుగ్రహం అనేటువంటిది నేనే చెయ్యాలి, ఇంకెవరు కూడా దాన్ని ఎవరికి అర్హత లేదు. రూపే వేసే చ కృత్యే చ వాహనే చ ఆసనే తథా ఆయుధాధౌ చ మత్స్యామ్యమస్మాభిస్తత్కృతే కృతం.
అదే విధముగా పూర్వ ఈ పూర్వకాలీన వృత్తమునంతయు మీరిద్దరూ కాలక్రమంలో విస్మరించినారు. కానీ రుద్రమహేశులు ఈ సత్యమును విర్మి విమర్శ విస్మరించలేదు. వారిద్దరికీ రూప, వేష, కార్య, వాహన, ఆసన, ఆయుధాదులలో నాతోటి సామ్యము కల్పించినాము. కాబట్టి ఈ యొక్క రుద్రుడు మహేశ్వరుడు అనేటువంటి వారికి నేను ఈ యొక్క సత్యమును వాళ్ళు విస్మరించలేదు. కాబట్టి రూపము, వేషము, కార్యము, వాహనము, ఆసనము, ఆయుధములతోటి నాతోటి సామ్యం అంటే సమానత్వాన్ని కలగజేశాను. కాబట్టి మధ్యాహ్న విరహాదత్సో మౌఢ్యం వామేవమాగతం మజ్ఞానే సతి నైవం స్యాత్మానం రూపే మహేశవత్. ఓ వత్సలారా, నా ధ్యానమును వీడుట వలన మీకు ఈ అజ్ఞానము కలిగినది. నా జ్ఞానము ఉన్నచో ఎట్టి గర్వము కలగకపోగా మహేశుని వంటి రూపము కలుగును. మీరు మర్చిపోయారు నన్ను, మీరే మీకు గొప్ప అనుకున్నారు, అందువల్ల మీకు ఈ స్థితి కలిగింది. లేకపోతే మీరు కూడా మహేశ్వరులాగే ఉండగలిగి ఉండేవారు నాతో సమానముగా. తస్మాన్మదజ్ఞాన సిద్ధ్యర్థం మంత్రమోంకార నామకం ఇతః పరం ప్రజపతం మామకం మానభంజనం. కావున మీరు ఈ పైన నా జ్ఞానము సిద్ధించుట కొరకై ఓంకారం అనే పేరు గల గర్వమును పోగొట్టే నా మంత్రమును జపించుడు. మీరు నన్ను తెలుసుకోవాలి. కాబట్టి ఈ అజ్ఞానం లేకుండా ఉండాలంటే ఓంకారాన్ని మీరు జపించండి అయ్యా. తస్ తస్మాన్మదజ్ఞానం సిద్ధ్యర్థం తస్మాన్మదజ్ఞానం సిద్ధ్యర్థం మోత్రమోంకారనామకం యతః పరం ప్రజపతం మామకం మానభంజనం ఉపాదిశం నిజం మంత్రమోంకార మురుమంగళం ఓంకారో మన్ముఖాజ్ఞే ప్రథమం మత్ప్రో మత్ప్రబోధకః. నేను పూర్వము సర్వమంగళప్రదము ఓంకారమునే నా మంత్రమును ఉపదేశించుంటిని. ఓంకారము మున్ముందు నా ముఖము నుండి పుట్టెను, అది నన్ను బోధించును. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ, అది నా నుండి నా ముఖము నుండి ముఖం అది మొట్టమొదటిసారిగా పుట్టింది. కాబట్టి దాన్ని మీరు జపించండి అయ్యా, దాన్ని నేను సృష్టించాను కనుక. బుధనః వా వాచకో అయమహం వాచ్యో మంత్రో అయం హి మదాత్మకః తదనుస్మరణం నిత్యం మమానుస్మరణం భవేత్. ఈ ఓంకారము వాచకము, నేను వాచ్యుడను, ఈ మంత్రము నా స్వరూపమే, దానిని నిత్యము స్మరించుట నన్ను స్మరించుటే అగును. ఓం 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 ఓం. నిజంగా కూడా ఏ మంత్రాన్ని చేసినా సాధన చేయకపోయినా నిద్ర లేచిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని కళ్ళు మూసుకుని స్నానాదులు అయిన తర్వాత చక్కగా ఇరవై ఒక్కసార్లు ఓంకారం చేయండి. అందరూ కూడా ఎవరైనా సరే భగవన్న భగవంతుడు అంతే ఆయన ఏమిటైనా భగవంతుడు అన్నిటి యందు ఉన్నటువంటి జ్ఞాన స్వరూపం ఆయనే, తెలుసుకోవాల్సింది ఆయన్నే. కాబట్టి ఈ మంత్రమైన స్వరూపము దానిని నిత్యము స్మరించుట నన్ను స్మరించుట అగును. వాచకో అయమహం వాచ్యో మంత్రో అయం మదాత్మక తదనుస్మరణం నిత్యం మమానుస్మరణం భవేతు. అది నిత్యము స్మరించడం అనేది నన్ను స్మరించడం కిందే వస్తుంది. అకార ఉత్తరాత్ పూర్వమకార పశ్చిమాననాత్ మకారో దక్షిణ ముఖాద్ బిందు ప్రాంగ్ముఖత స్థధా నాదో మధ్యమ ముఖాదేవం పంచధాసో విజృంభితః ఏకీభూతః పునస్తద్యదోమిత్యేకాక్షరో భవేత్. నామరూపాత్మకం సర్వవేదభూతకులద్వయం వ్యాప్తమేతేన మంత్రేణ శివశక్త్యోచ్చ బోధకః. కాబట్టి ఓ బ్రహ్మ విష్ణులారా, సమస్త దేవతలారా, ముందుగా ఉత్తర ముఖము నుండి ఆకారము, పశ్చిమ ముఖం నుండి ఆ క్షమించండి ఉత్తర ముఖము నుండి అకారము, అకార ఉకారం అకార సంయుతము ఓంకారం అంటాం కదా, చేత ముందుగా ఉత్తర ముఖము నుండి అకారము, పశ్చిమ ముఖం నుండి ఉకారము, దక్షిణ ముఖము నుండి మకారము, మరియు తూర్పు ముఖము నుండి బిందువు, మధ్య ముఖము నుండి నాదము పుట్టి ఈ మంత్రములు ఐదు ఐదు విధములుగా విస్తరించి మరల ఐదు కలిసి ఒక్కటి అయి om అనే ఏకాక్షర మంత్రము అయ్యను. ఆ విధంగా ఉత్తరముఖం నుంచి అకారము, పశ్చిమ ముఖం నుండి ఉకారము, దక్షిణ ముఖము నుండి మకారము, మరియు తూర్పు ముఖం నుండి బిందువు, మధ్యముఖము నుండి నాదము పుట్టాయి. ఇలాగా ఈ పుట్టినటువంటి మంత్రములు ఐదు విధములుగా విస్తరించాయి. మరల ఐదు కలిపి ఒక్కటే అయిపోయి om అనేటువంటి అక్షరంగా ఆ మంత్రం అయ్యింది. నామరూపాత్మకమగు సకల జగత్తు వేదము నుండి పుట్టిన స్త్రీ పురుష అనే రెండు కులములు ఈ మంత్రముచే వ్యాపించబడి ఉన్నవి. ఈ మంత్రము శివశక్తులను కూడా బోధించును. శివశక్త్యాయుక్తో యది భవతు. కాబట్టి నామరూపాత్మకము సకల జగత్తు వేదము నుండి పుట్టిన స్త్రీ పురుష అనే రెండు కులములు ఈ మంత్రము చే వ్యాపింపబడి ఉన్నవి. ఇవన్నీ కూడా ఓంకార సంయుక్తం, ఓంకారంతో కూడినటువంటివి మాత్రమే, పరమ పవిత్రమైనటువంటివి. ఈ మంత్రము శివశక్తులను కూడా బోధించు. అంటే పార్వతీ పరమేశ్వరులు, లేకపోతే పురుషుడు స్త్రీ ఇహము పరము వీటి గురించి బోధిస్తుందండి. అస్మాత్ పంచాక్షరం జజ్ఞే బోధకం సకలస్య తత్ అకారాది క్రమేణైవ నకారాది యథాక్రమం. అస్మాత్ పంచాక్షరా జ్ఞాతా మాతృకాః పంచభేదతః తస్మాత్ శిరశ్చ శిరశ్చతుర్వక్త్రాత్ త్రిపాద్గాయతి రేవహి త్రిపాద్గాయత్రిరేవహి వేద సర్వస్తతో జజ్ఞే తతో వై మంత్రకోటయః తత్తన్మంత్రేణ తత్సిద్ధి సర్వసిద్ధిరితో భవేత్. అనేన మంత్రకందేన భోగో మోక్షశ్చ సిద్ధ్యతి. సకలా మంత్రరాజానః సాక్షాత్ భోగ ప్రదా శుభ. ఓ దేవతలారా, బ్రహ్మ విష్ణువులారా, దీని నుండి అకారాది ఎక్కడ నుండి? ఈ ఓంకారం నుంచి వరుస మరియు నకారాది వరుసలో పంచాక్షర మంత్రము పుట్టెను. ఈ పంచాక్షరి సాకారులకు భగవానుని బోధించును. ఈ పంచాక్షరి ఏం బోధిస్తుంది? సాకారం అంటే రూపంతో ఉన్న భగవంతుని, నిరాకారుణ్ణి కాదు, రూపంతో ఉన్న భగవానుణ్ణి బోధిస్తుంది. ఈ పంచాక్షరి నుండి ఐదు ఐదు వర్ణములు గల ఐదు వర్ణములతో కూడిన వర్ణమాల పుట్టెను. మరియు శిరోమంత్రమనే నాలుగవ పాదముతో సహా మూడు పాదములు గల గాయత్రి మంత్రము పుట్టెను. దాని నుండి సమస్త వేదములు, ఆ వేదముల నుండి కోట్లాది మంత్రములు పుట్టెను. ఆయా మంత్రముల వలన ఆయా సిద్ధులు మాత్రమే లభించును. ఒక్కొక్క సిద్ధికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది అంతే. కానీ ఈ ప్రణవము వలన సర్వసిద్ధులు కలుగును. ప్రణవము చేసినట్లయితే అన్ని సిద్ధులు కలుగుతాయి. సమస్త మంత్రపూర్వకం, సమస్త వేద సహితము గాయత్రి మంత్రానికి లభ్యము. భగవానుని నిర్ నిర్మించినటువంటిది, భగవానుని తెలియచేసేటువంటిది. కాబట్టి సర్వసిద్ధులు కలుగును. మంత్రసారమగు ఈ ప్రణమ వలన భోగమేగాక మోక్షములు కూడా సిద్ధించును. ఈ ఓంకారం అనే దాన్ని చేసినట్లయితే సమస్త భోగములు, ఐశ్వర్యములు, మోక్షము కూడా కలుగుతాయి. సాకారుడైనటువంటి శివుని బోధించు శ్రేష్ఠ మంత్రములు ప్రత్యక్ష భోగములనే గాక మోక్షమును కూడా ఇచ్చును. ఈ విధంగా సాకారుడైనటువంటి శివుని బోధించే శ్రేష్ఠ మంత్రములు ప్రత్యక్ష భోగ్యములే కాక మోక్షమును కూడా ఇచ్చేటువంటివని చెప్తూ ఉన్నాడు. నందికేశ్వర ఉవాచ. నందికేశ్వర ఉవాచ పునస్తయత్తత్ర తిరః పటం గురుః ప్రకల్ప మంత్రం చ సమాధి సత్పరం నిధా నిధాయ తచ్చీర్ణ కరాంబుజం శనైర్ ఉదంముఖం సంస్థితయో సహాంబికః. తిరుచార్యాగ్రహీన్ మంత్రం యంత్రం తంత్రోక్తిపూర్వకం శిష్యౌ చ తౌ దక్షిణాయ ఆత్మానం చ సమర్పయతు ప్రబద్ధహస్తౌ కిల తౌ తద తదంతికే తమేవ దేవం జగతుర్జ జగద్గురుం. అప్పుడు నందికేశ్వర స్వామి వారు ఇలా చెప్తున్నారు. ఈ విధంగా పరమాత్ముడు వాళ్ళతో ఓంకారం గురించి చెప్పిన తర్వాత అంబికతో కూడి ఉన్నటువంటి శివగురువు తిరోధాన వస్త్రము వెనుక ఉత్తరముఖముగా కూర్చున్న వారిద్దరి శిరస్సులపై పద్మము వంటి తన హస్తమును మెల్లగా ఉంచి వారికి మరలా ఆ మహామంత్రమును ఉపదేశించెను అని ఈ యొక్క సనత్కుమారుడితో చెప్తున్నాడు నందికేశ్వరుడు. అంబికతో కూడి ఉన్న శివగురువు అంటే పరమాత్ముడైన సదాశివుడు సాకార రూపంగా తిరోధాన వస్త్రము వెనుక ఉత్తరముఖముగా కూర్చున్న వారిద్దరి శిరస్సులపై పద్మముల వంటి తన హస్తమును మెల్లగా ఉంచి తిరోధాన వస్త్రము వెనక అంటే వెనకాల ఉన్నటువంటి తన గుడ్డ వెనకాల వాళ్ళిద్దరూ పక్కన ఇరుపక్కల నించున్న వాళ్ళ వైపు మెల్లగా ఉంచి వారికి మరలా మహాంత మంత్రమును ఉపదేశించను. వారిద్దరూ మంత్రమును మూడు సార్లు ఉచ్చరించి ఆ ఏమండి om అనే మంత్రం om యంత్ర తంత్ర పూర్వకముగా స్వీకరించి గురుదక్షిణగా తమను తాము సమర్పించుకునేది. ఆ విధంగా ఆ మంత్రాన్ని యం మంత్రంగా స్వరూపంగాను యంత్ర స్వరూపంగాను తంత్ర స్వరూపంగాను కూడా స్వీకరించి ఆ పరమేశ్వరుడికి తమను తాము అర్పించుకున్నారు. వారిద్దరూ చేతులు జోడించి జగద్గురువుకు మహాదేవుని ఇట్లు స్తుతించినారు. బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడా ఆ యొక్క మహాదేవుని ఇలా స్తుతించినారు. బ్రహ్మాచ్యుతావూచతుః, బ్రహ్మ అచ్యుతుడు అంటే అచ్యుతుడు అంటే శ్రీమన్నారాయణుడు. వారిద్దరూ కూడా ఈ విధంగా అంటున్నారు. నమో నిష్కల రూపాయ నమో నిష్కల తేజసే నమః సకలనాథాయ నమస్తే సకలాత్మనే నమః ప్రణవ ఆద్యాయ నమః ప్రణవలింగినే నమః సృష్ట్యాదికర్త్రే చ నమః పంచముఖాయతే పంచబ్రహ్మస్వరూపాయ పంచకృత్యాయతే నమః ఆత్మనే బ్రహ్మణే తుభ్యమనంత గుణశక్తయే సకలాకల రూపాయ సంభవే గురువే నమః ఇతి స్తుత్వా గురుం పద్యైర్బ్రహ్మా విష్ణుశ్చ నేమతుః.
బ్రహ్మదేవుడు నారాయణమూర్తి ఈ విధంగా అన్నారు మహాదేవుడితోటి: నిరాకారుడు అయినటువంటి నీకు నమస్కారము దేవా, తేజోరూపుడు వగు నీకు నమస్కారము, సాకారుడు వగు నీ ఈశ్వరుకు నమస్కారము, ఓంకార వాచ్యుండవగు నీకు నమస్కారము, ఓంకారము నీ యొక్క చిహ్నము, సృష్ట్యాది పంచకృత్యములకు చేసేటువంటి సృష్ట్యాది పంచకృత్యములను చేసేటువంటి చేయు చేయు ఐదు ముఖములు గల నీకు నమస్కారము, సృష్ట్యాది ఐదు కృత్యములను చేయు పంచబ్రహ్మ స్వరూపుడు అయినటువంటి నీకు నమస్కారము, ఆత్మరూపుడవు పరబ్రహ్మ స్వరూపుడవు అనంత గుణములు శక్తి గలవాడు నీకు నమస్కారము, సాకార నిరాకార రూపుడవగు శివ గురువునకు నమస్కారము. బ్రహ్మ విష్ణువులిట్లు గురువును శ్లోకములతో స్తుతించి నమస్కరించిరి. నమో నిష్కల రూపాయ నమో నిష్కల తేజసే నమః సకలనాథాయ నమః సకలాత్మనే నమః ప్రణవాచ్యాయ నమః ప్రణవలింగనే నమః సృష్ట్యాది కర్త్రే చ నమః పంచముఖాయతే పంచబ్రహ్మస్వరూపాయ పంచకృత్యాయతే నమః ఆత్మనే బ్రహ్మణే తుభ్యమనంతగుణశక్తయే సకలాకల రూపాయ సంభవే గురువే నమః. ఇతి స్తుత్వా గురుం ప్రద్యయి బ్రహ్మా విష్ణుశ్చ నేమతుః. ఈశ్వర ఉవాచ. ఆ విధంగా బ్రహ్మ విష్ణువులిద్దరూ కూడా ప్రార్థించిన తర్వాత పరమాత్ముడైనటువంటి సదాశివుడు చెప్తున్నాడు. వత్సకౌ సర్వతత్వం చ కథితం దర్శితం చ వాం జపతం ప్రణవం మంత్రం దేవీష్టం మదాత్మకం జ్ఞానం చ సుస్థిరం భాగ్యం సర్వం భవతి శాశ్వతం ఆర్ద్రాయాం చ చతుర్దశ్యాం తజ్ఞాప్యం త్వక్షయం భవేత్ సూర్యగత్యా మహాద్రాయా ఏకం కోటిగుణం భవేత్ మృగశీర్షాం తిమో భాగః పునర్విశ్వాది మస్తదా పునర్వస్వాది మస్తదా ఆర్ద్రా సమస్తదా జ్ఞేయః పూజా హోమాది తర్పణే దర్శనం తు ప్రభావే ప్రభాతే చ ప్రాతః సంగమ కాలయోః చతుర్దశీ తదా గ్రాహ్యా నిశీద వ్యాపినీ భవేత్ ప్రదోష వ్యాపినీ చైవ పరయుక్త ప్రశస్యతే. ఆ విధంగా ప్రార్థించినటువంటి బ్రహ్మాది విష్ణు బ్రహ్మాది దేవతలతో పరమేశ్వరుడు ఈ విధంగా అంటున్నాడు. వత్సలారా, బిడ్డలారా, నేను మీకు తత్వమునంతాను బోధించి నా స్వరూపమును చూపించి తిని. మీరు దై దేవీ కృప వలన లభించిన నా స్వరూపమైన ఓంకార మంత్రమును జపించుడు. దేని వలన లభించింది? దేవి యొక్క కృప వలన లభించినటువంటి ఈ ఓంకారాన్ని మీరు జపించండి అయ్యా. ఓంకారము జప వలన సుస్థిరము అగు జ్ఞానము శాశ్వతముకు సర్వభాగ్యములు కలుగును. ఓంకారం జపం చేయడం వలన జ్ఞానము స్థిరమవుతుంది, చక్కటి సంపదలు, శాశ్వతముకు సర్వభాగ్యములు, శాశ్వతమైనటువంటి భాగ్యములు కలుగును. ఆర్ద్ర నక్షత్రయుక్త చతుర్దశి నాడు జపించినచో అక్షయ ఫలం కలుగును. చతుర్దశి ఇవాళ ఆర్ద్ర నక్షత్రంతో కూడినటువంటి చతుర్దశి నాడు జపించినట్లయితే అక్షయ ఫలం అంటే నాశనము లేని ఫలము కలుగుతుంది. సూర్యుడు మహా ఆర్ద్ర నక్షత్రంలో ప్రవేశించినప్పుడు చేసిన ఒక ప్రణవ జపమునకు కోటి రెట్లు లభించును. మృగశీర్ష యొక్క అంతిమ సమయము, పునర్వసు యొక్క ఆదిమ కాలము, పూజ, హోమ, తర్పణాదులతో ఆర్ద్రతో సమమైన శ్రేష్టత కలివి అని తెలియబడియను. అది మృగ మగశిర అంటే మృగశిర కార్తెల యొక్క అంతిమ సమయము, పునర్వసు యొక్క ఆది కాలము, పూజా హోమ తర్పణాదులతో ఆర్ద్రతతో సమమైన శ్రేష్టత, ఇవి ఆర్ద్ర నక్షత్రతో సమానమైనటువంటివని తెలుసుకో. ప్రాతకాలమునందు, మధ్యాహ్నమునందు, మధ్యాహ్నమునకు ముందు నన్ను దర్శనింపవలను. పొద్దున పూట మధ్యాహ్నం అవకుండా మధ్యాహ్న గడియలు ప్రవేశించకుండా, అంటే సాధారణంగా బ్రహ్మీ ముహూర్తం నుండి మా ఎంతైనా తొమ్మిది మించకూడదండి. అందుచేత లింగం వేదం మించకూడదు. కాబట్టి నన్ను దర్శించుకోవాలి ఆ సమయంలో. రాత్రి ఎందు కానీ లేక ప్రదోషమునందు కానీ వ్యాపించి ఉన్న చతుర్దశి తర్వాతి తిథితో కలిసి ఉన్న కాలమున నన్ను దర్శించడం శ్రేష్టముకు కాలము. చతుర్దశి తర్వాత అమావాస్య ఉండొచ్చు, పున్నమి ఉండొచ్చు. కాబట్టి రాత్రి ఎందు కానీ లేక ప్రదోషమునందు కానీ వ్యాపించి ఉన్న చతుర్దశి తర్వాత తిథితో కలిసి ఉన్న కాలమును నన్ను దర్శించిన శ్రేష్టమైనటువంటి కాలము. లింగం బేరంచమే తుల్యం యతతాం లింగముత్తమం తస్మాన్ లింగం పరం పూజ్యం బేరాదపి ముముక్షుభిః లింగమోంకార మంత్రేణ బేరం పంచాక్షరేణ తు స్వయమేవ హి ద్రవ్యైః ప్రతిష్టాప్యం పరైరపి పూజయే ఉపచారైశ్చ మత్పదం సులభం భవేత్ ఇతి సాస్య తదా శిష్యౌ తత్రైవాంతర్హితః శివః. సరే, ఇది శ్రీ శివమహాపురాణే విద్యేశ్వర సంహితాయాం దశమోధ్యాయః. ఓ బ్రహ్మ విష్ణుదేవతలారా, నా మూర్తి లింగము సమానమైనవే, లింగమైన సాకార రూపమైన సమానమైనవే. అయినను సాధకులకు లింగార్చన శ్రేష్టమైనది. మోక్షమును కోరేటువంటి వారికి మూర్తి పూజ కంటే లింగార్చన శ్రేష్టతరము. సాధకుడు లింగమును ఓంకార మంత్రముతోనూ మూర్తిని పంచాక్షరితోనూ పూజించవలెను. ఓంకారం అనేటువంటి మంత్రంతో లింగాన్ని పూజించాలి. అలాగే ఓం నమో భగవతే రుద్రాయ అని. అదే ఈయనైతే ఏ పంచాక్షరితో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అక్షరాలు పూజించాలి. ఇది శివుడి యొక్క రూపాన్ని పూజించినప్పుడు సాధకుడు స్వయముగా లింగమును ప్రతిష్ఠించి లేదా ఇతరులచే ప్రతిష్ఠింపజేసి వివిధ వస్తువులతో ఉపచారములతో అర్చించినచో నా ధామును పొందుట సులభమగును. స్వయంగా లింగాన్ని రక్షించుకోవచ్చు. అందుకని మన వాళ్ళు పుట్టమట్టి తెచ్చి లింగ సహస్రలింగార్చనలు చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ విధముగా శిష్యులకు ఉపదేశించి శివుడు అతడినే అంతర్ధాయమైను. శ్రీ శివమహాపురాణమునందరి విద్యేశ్వర సంహిత యందు పదవ అధ్యాయము. పరమేశ్వరార్పణమస్తు. ఓం తత్సతు. లోకా సమస్త సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర.